Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదా హరికృష్ణ ప్రవల్లిక marriage పార్ట్ 2 వీడియో అయితే, పార్ట్ 2 షార్ట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడ కంకణం పట్టుకున్నాడు ఆ మీసాల అతను. సో అతను ఏంటంటే మా పెళ్ళయ్యి ఆల్మోస్ట్ 10 years అవుతుంది. అప్పుడు కూడా సేమ్ ఆయన ఇలాగే వకాశాస్త్రం అప్పుడు కూడా వాళ్ళ పూజారులు అనమాట, మా ఇంటి దేవుళ్ళు. సో వాళ్ళు ఏంటంటే పెళ్లి కూతురికి ఏమీ భయపడకుండా అలాగా ఇలా చేయండి అలా చేయండి అని చెప్పడం కానీ, పెళ్లి కూతురికి వకాశాస్త్రంలో డెకరేషన్ కానీ చాలా ముందుండి మంచిగా కోఆపరేట్ చేస్తారనమాట. అండ్ సో అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. వాళ్ళ వకాశాస్త్రం చూస్తుంటే మా వకాశాస్త్రం అనేది గుర్తొచ్చింది మా పెళ్లి టైంలో. సో ఫైనల్గా అయితే ఇప్పుడు ఈ నలుగులు కార్యక్రమం అయితే ఉంటుంది కదా, మీలో ఎంతమందికి నలుగులు కార్యక్రమం తెలుసు అండ్ మీరు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు ఈ నలుగులు కార్యక్రమాన్ని అయితే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది చాలా బాగా అనిపిస్తుంది. చుట్టూ బంధువులు అందరూ ఉంటారు, అటు మా ఆయన తరపు కానీ నా తరపు కానీ అలా ఉంటారు కదా అందరూ. సో బియ్యం తీసుకోకు, ఆ పేరు చెప్పాలి, ఆ కాలు మొక్కాలి, అది ఇది అని చెప్పి బెట్టి చేస్తుంటారు. బియ్యం తీసుకుంటుంటే కూడా వెనక్కి లాగేసుకోవడం కానీ ఇలా చేస్తుంటారు. అంతా ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా ఉంటుంది ఈ మూమెంట్ వచ్చినప్పుడు. ఎందుకో నేను చాలాసార్లు అబ్జర్వ్ చేస్తే నాకు చాలా బాగా హ్యాపీ అనిపిస్తుంది అండ్ ఫన్నీ కూడా అనిపిస్తుంది. ఇలాంటివన్నీ ఉండడం వల్ల మంచి రిలేషన్ అయితే ఉంటుందని. అంటే ఇప్పుడు ఫస్ట్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళకు కూడా ఒక కొత్త కదా, కొంచెం ఇలాంటివన్నీ చేయడం వల్ల కొంచెం ఫ్రీ అయిపోతారనమాట ఫన్నీగా ఉండడం వల్ల. సో అదే అనమాట. ఫైనల్గా మా ఆయన అయితే బెట్టు చేస్తున్నారు తీసుకోను అని చెప్పేసి, వీళ్ళైతే పెళ్ళి నేమ్ చెప్పను, మీ ఆయన నేమ్ చెప్పు అట్లా ఇట్లా చెప్తున్నారు. ఇంకా కాళ్ళు మొక్కు అని కొంతమంది చెప్తున్నారు. సో ఫైనల్గా కాళ్ళు నేను ఎందుకు మొక్కాలి, తీసుకోవాలన్నట్టుగా నేను కాళ్ళు లాగడం ఇలాంటివన్నీ చేస్తుంటాం కదా. సో ఆబ్వియస్లీ నలుగులు ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి కంపల్సరీ తెలిసే ఉంటుంది. సో మీ ఎక్స్పీరియన్స్ అండ్ మీకు ఎలా అనిపిస్తుంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇలాగా ఆ తంటాలు ఈ తంటాలు పడి పిల్లలకి ఇలా బంధువులంతా కూడా ఒకచోట చేరి అందరినీ అలా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరికి వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండకంటే ఇట్లాంటి కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల అందరి అటెన్షన్ అలా అందరి మీద ఉంటుందన్నమాట. సో ఫైనల్గా మా నలుగుల కార్యక్రమం అయితే ఇలా జరుగుతుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి ఫ్రెండ్స్. నాకైతే ఈ పెళ్ళిళ్ళన్న ఈ హడావిడి అంటే చాలా అంటే చాలా ఇష్టం. మా నలుగుల కార్యక్రమాన్ని అయితే ఫైనల్గా కానీ చేస్తున్నాము. అండ్ ఇక్కడైతే మా చిన్న ఆడపడుచు మా అన్నయ్య అనమాట. సో వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి నేను ఎక్కువ క్లిప్పింగ్స్ యాడ్ చేయకోకుండా జస్ట్ కొంచెం యాడ్ చేశాను, చూసేయండి. సో పెళ్ళి అయిపోగానే ఆబ్వియస్లీ మేము పెళ్లి కొడుకు వాళ్ళ ఊరికి వచ్చామంటే మా మరిది వాళ్ళ ఊరు ఆలమూరు, మా ఊరు ఆలమూరే. సో అక్కడికి వచ్చామన్నమాట. సో పెళ్లి కూతుర్ని అయితే ఇక్కడ బాగా ఆట పట్టిస్తారు. ఆట పట్టించడం అంటే ఏముండదండి, ఆ పేరు చెప్పాలి అది ఇది అని చెప్పేసి మెరవన లేకుండా జస్ట్ దేవుళ్ళకి టెంకాయలు కొట్టించుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching.